కిక్కిరిసిన ఆలయాలు, డెలివరీకి వెళ్లి డెడ్ బాడీగా, జడ్జినంటూ చీటింగ్, ఇళ్ల కోసం ధర్నా. మరిన్ని విశేషాలు మన ఊరు మన వార్తల్లో ఇప్పుడు చూద్దాం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో చైన్ స్నాచర్స్ రెచ్చిపోయారు. నోముల గ్రామానికి చెందిన వృద్ధురాల నుంచి నాలుగు తులాల బంగారం గొలుసును దుండగుడు ఎత్తుకెళ్లిపోయాడు. ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలోని మంచాల్ రోడ్డులో నడుచుకుంటూ వెళ్తున్న మహిళపై గొలుసు లాక్కుని పరారయ్యాడు. బాధితురాలి ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తును ప్రారంభించారు. పెరుగుతున్న కరోనా కేసులతో ఏపీ సర్కార్ అప్రమత్తమైంది. ఏలూరులో కోవిడ్ పరీక్షలు నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేశారు అధికారులు. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో కరోనా బారిన పడ్డ వారి కోసం ప్రత్యేక చికిత్స అందించేందుకు ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రత్యేక వార్డులను సిద్ధం చేశారు అధికారులు. ప్రజలు ఎవరైనా సరే కరోనా లక్షణాలు ఉంటే వెంటనే దగ్గరలోని ఆసుపత్రిలో టెస్టులు చేయించుకోవాలని సూచించారు. హైకోర్టు జడ్జినంటూ ఉద్యోగాల పేరుతో ఘరానా మోసానికి పాల్పడుతున్న కిలాడి లేడీ కరీంనగర్లో అరెస్టైంది. హైకోర్టులో రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగం ఇప్పిస్తానని మోసాలకు పాల్పడింది కిలాడి లేడీ ప్రసన్నారెడ్డి. దాదాపు వంద మందికి పైగా అమాయకుల్ని మోసం చేసిన కిలాడి లేడీ కోట్ల రూపాయలను కొల్లగొట్టింది. అంతేకాకుండా వేములవాడలోనూ హైకోర్టు జడ్జినంటూ అక్కడ సీఐను నమ్మించింది. ఆ తర్వాత వేములవాడలోని దేవాలయంలో ప్రత్యేక దర్శనం చేసుకుంది. ప్రసన్నారెడ్డి కరీంనగర్లో ఉన్నట్టు పక్కా సమాచారం తెలుసుకున్న మధురానగర్ పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకున్నారు. శ్రీకాకుళం జిల్లాలో అక్రమ నిర్మాణాలపై అధికారులు కొరడా జలిపించారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలోని అక్రమ నిర్మాణాల దగ్గర అధికారులు హెచ్చరిక బోర్డును ఏర్పాటు చేశారు. పురుషోత్తంపురంకు చెందిన twenty two by seven survey నంబర్లోని భూమిని కబ్జా చేసి కొంతమంది అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో విషయం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేశారు. తక్షణమే నిర్మాణం నిలిపివేయాలని సూచించారు. ప్రభుత్వం భూములను కబ్జా చేసి ఆక్రమణలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. కొమరంభీం జిల్లా పెంచికల్పేట మండలం జైహింద్పూర్లో రైతులు ఆందోళన రెండో రోజు కొనసాగుతోంది. రెండు రోజులుగా పోడు భూముల్లోనే నిద్రిస్తున్నారు గ్రామస్తులు. రైతులు, ఫారెస్ట్ అధికారులు రాత్రి సమయంలో వచ్చి తమ భూములను చదును చేస్తున్నారన్న ఆరోపణలతో గ్రామస్తులు, రైతులు పోడు భూముల్లోనే నిద్రిస్తున్నారు. అడవిని ఆక్రమించుకుని వ్యవసాయం చేస్తున్నారంటూ ఫారెస్ట్ అధికారులు రైతులను హెచ్చరించారు. సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్లో దొంగలు రెచ్చిపోయారు. అర్ధరాత్రి ఏటీఎంలోకి చొరబడి ఇరవై లక్షలు ఎత్తుకెళ్లారు. లింగగిరి రోడ్లో ఉన్న ఏటీఎం దగ్గరకు అర్ధరాత్రి రెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో దుండగులు కారులోకి వచ్చారు. వెంట తెచ్చుకున్న గ్యాస్ కట్టర్ సాయంతో ఏటీఎంను ధ్వంసం చేశారు. అందులో ఉన్న క్యాష్ అంతా దొంగిలించారు. ఆ తర్వాత ఏటీఎంకు నిప్పు పెట్టి పారిపోయారు. చోరీ దృశ్యాలు సీసీటీవీ కెమెరాలో రికార్డయ్యాయి. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
తిరుమలలో మరోసారి చిరుత సంచారం కలకలం రేపింది. శ్రీవారి మెట్ల మార్గంలో చిరుత భక్తులకు కనిపించింది. శ్రీవారి ఐదు వందల మెట్టు దగ్గర పొదల్లో చిరుతను గుర్తించిన భక్తులు వెంటనే సెక్యూరిటీ సిబ్బందికి సమాచారం అందించారు. దీంతో సైరన్ మోగించి చిరుతను తరిమే ప్రయత్నం చేశారు అధికారులు. చిరుత సంచారంతో భక్తులు భయాందోళనకు గురవుతున్నారు. చిరుత కదలికల నేపథ్యంలో భక్తులను బృందాలుగా పంపిస్తున్నారు అధికారులు. తిరుమలలో మరోసారి విమానం కలకలం రేపింది. శ్రీవారి ఆలయం మీదుగా ఒక విమానం వెళ్లింది. అతి తక్కువ ఎత్తులోనే పెద్దగా శబ్దం చేసుకుంటూ తిరుమల ఆలయ గగనతలంపై విమానం వెళ్లింది. తిరుమల ఆలయానికి సమీపంలో తరచూ విమానాలు వెళ్తుండటంపై భక్తులు ఆందోళన పడుతున్నారు. ఆగమ శాస్త్ర నిబంధనల ప్రకారం శ్రీవారి ఆలయంపై ఎటువంటి రాకపోకలు సాగకూడదని తిరుమల పండితులు చెబుతున్నారు. ఇటు తిరుమలను నో ఫ్లై జోన్ గా ప్రకటించాలని కేంద్రాన్ని టీటీడీ ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తోంది. అయినా ఇప్పటి వరకు కేంద్రం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. రికార్డు స్థాయిలో తిరుమల శ్రీవారిని దర్శించుకుంటున్నారు భక్తులు. వేసవి సెలవులు కావడం, వీకెండ్ అవడంతో తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా వచ్చారు. నిన్న ఒక్కరోజే ఏకంగా తొంభై ఐదు వేల ఎనభై మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి సర్వదర్శనం కోసం వైకుంఠం క్యూ కాంప్లెక్స్లు అన్ని కూడా నిండిపోయాయి. కంపార్ట్మెంట్ బయట క్యూ లైన్స్ లో వేచి ఉన్నారు భక్తులు. శ్రీవారిని దర్శించుకునేందుకు దాదాపు ఇరవై గంటలకు పైగా సమయం పడుతోంది. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులతో పాటు ఆదివారం సెలవు రోజు కావడంతో అధిక సంఖ్యలో స్వామివారి ఆలయానికి భక్తులు తరలివచ్చారు. ఆలయ ప్రాంగణంలో భక్తుల సందడి నెలకొంది. క్యూ లైన్స్ లో భక్తులు బారులు తీరారు. దీంతో ఉచిత ప్రవేశ దర్శనానికి దాదాపు మూడు గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి రెండు గంటల సమయం పడుతుందని ఆలయ అధికారులు పేర్కొన్నారు. ఆర్జిత సేవలు, నిత్య పూజల్లో పాల్గొని భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. భక్తుల రద్దీ అధికంగా ఉండడంతో ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. నిత్య కళ్యాణం, ప్రసాదం కౌంటర్స్, సత్యనారాయణ వ్రత మండపం, వాహనాల పార్కింగ్ వద్ద భక్తుల సందడి ఏర్పడింది. ఇటు బాసర జ్ఞాన సరస్వతి ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. మరో పన్నెండు రోజుల్లో స్కూల్ పునః ప్రారంభం కాబోతుండటంతో అక్షరాభ్యాసాల కోసం భక్తులు తమ పిల్లలతో కలిసి వచ్చారు. దీంతో అక్షరాభ్యాస మండపాలు చిన్నారులతో సందడిగా మారాయి. గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరించి అమ్మవారికి పూజలు చేస్తున్నారు. భక్తులు భారీగా రావడంతో అమ్మవారికి దర్శనానికి రెండు గంటల సమయం పడుతోంది. ఇటు భద్రాచలంలో కూడా భక్తుల రద్దీ కనిపిస్తోంది. తెల్లవారుజాము నుంచే స్వామివారి దర్శనం కోసం భక్తులు అధిక సంఖ్యలో తరలిరావడంతో ఆలయ ప్రాంతాలన్నీ రద్దీగా మారాయి. ప్రత్యేక దర్శనానికి రెండు గంటల సమయం, సర్వ దర్శనానికి మూడు గంటల సమయం పడుతోంది. ప్రధాన ఆలయంలోని సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్ర స్వామి మూలవరులకు ఆలయ అర్చకులు విశేష అభిషేకం నిర్వహించారు. అనంతరం బంగారు పుష్పాలతో అర్చన చేశారు.
రాజన్న సిరిసిల్లలో బద్మాషులు టీం సందడి చేసింది. శంకర్ చేకూరి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కించిన ఈ మూవీ ఈ నెల ఆరున ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఇటీవల రిలీజ్ అయిన టీజర్ కు మంచి స్పందన రావడంతో చిత్ర యూనిట్ సిరిసిల్లలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. బలగం లాంటి పల్లెటూరు నేపథ్యంలో వస్తున్న ఈ చిత్రాన్ని ప్రతి ఒక్కరూ ఆదరించాలంటూ చిత్ర దర్శకులు శంకర్ కోరారు. సెంటిమెంట్ తో వచ్చిన బలగం చిత్రాన్ని ఏ విధంగా హిట్ చేశారో బద్మాషులు చిత్రాన్ని కూడా అంతకంటే ఎక్కువగా హిట్ చేయాలని కోరారు. ఏపీలో ఉచిత బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. తిరుపతి జిల్లా చిల్లకూరు మండల కేంద్రంలోని పలు రేషన్ దుకాణాల్లో తహసీల్దార్ శ్రీనివాసులు సరుకుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించారు. రేషన్ పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం నూతన విధానం ప్రవేశపెట్టిందని తెలిపారు. లబ్ధిదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తహసీల్దార్ సూచించారు. డీలర్స్ రేషన్ పంపిణీలో పారదర్శకంగా వ్యవహరించాలని సూచించారు. అవకతవకలకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరించారు డీలర్స్ కి. వైసీపీ అరాచకాలను ప్రజలు కూకటి వేళ్లతో పెకిలించారని మంత్రి డోలా వీరాంజనేయ అన్నారు. ప్రకాశం జిల్లా తూర్పు నాయుడుపాలెంలో పర్యటించిన ఆయన లబ్ధిదారులకు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేశారు. గత ప్రభుత్వ హయాంలో రేషన్ వాహనం ఎప్పుడొస్తుందా అని ప్రజలు ఎదురు చూడాల్సిన పరిస్థితి వచ్చేదని, కానీ కూటమి ప్రభుత్వం పాలనలో ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేను వరకు రేషన్ షాపుల్లోనే బియ్యం నిత్యావసరాలు పంపిణీ చేస్తామని తెలిపారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలను అమలు చేస్తుందన్నారు.
ఎస్సీ ఎస్టీ పిల్లలకి నీ ఐదు సంవత్సరాల బడ్జెట్లో కనీసం యాభై శాతం మించకుండా ఇచ్చావు. తల్లికి అది వసతి దీవెన అన్నావు. నీ బడ్జెట్ నువ్వు కేటాయించింది ఎంత, నువ్వు అందించింది ఎంత? ఏనాడు సక్రమంగా డబ్బులు ఇవ్వాలా? ఇది నయ వంచన కాదా, మోసం కాదా? నువ్వు చేసిన తప్పులన్నీ పక్కన పెట్టి ప్రభుత్వం చక్కగా అమలు పరుస్తున్నాం. ఎన్నికలకు ముందు నుంచి సూపర్ సిక్స్లో భాగంగా మేము ఎన్టీఆర్ భరోసా ఇస్తున్నాం. ముందు నుంచే మేము పేమెంట్ చేసేస్తున్నాం. దాని ప్రకారం ఈ రోజున మేము నాలుగు వేల రూపాయలు వృద్ధులకి, ఆరు వేల నుంచి పది పదివేలు పదిహేను వేలు లెక్కన మనం.
వైసీపీ ప్రభుత్వంలో రేషన్ బియ్యం అక్రమంగా పోర్టులకు తరలించాలని మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆరోపించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో రేషన్ బియ్యం పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన లబ్ధిదారులకు రేషన్ బియ్యాన్ని పంపిణీ చేశారు. వైసీపీ హయాంలో రేషన్ మాఫియా పెరిగిపోయిందన్నారు. బియ్యం స్మగ్లింగ్ కు కట్టడి చేసేందుకే కూటమి సర్కార్ రేషన్ దవా దుకాణాలను పునః ప్రారంభించిందని పేర్కొన్నారు. రేషన్ షాపుల ద్వారా బియ్యం పంపిణీ చేయడం అనేది ప్రభుత్వం తీసుకున్న మంచి నిర్ణయమని తెలిపారు.
నాయకులు కొంతమంది కపట వేషగాళ్ళు వచ్చి ఈ రేషన్ షాపులు తీసేశారు, చాలా ఏదో దేశానికి రాష్ట్రానికి చాలా అన్యాయం అయిపోయినట్టు ధర్నాలు మొదలుపెట్టారు మొదలుపెట్టారు.
అలా తిరిగి వెళ్ళాను.
ముఖ్యంగా ఈ వైసీపీ గత వైసీపీ ప్రభుత్వం పూర్తిగా ఈ రేషన్ బియ్యాన్ని కాకినాడ పోర్టుకు పంపి అక్రమ రవాణా అనేది ఏర్లై పారింది. మరి దాన్ని అరికట్టడానికి నిమిత్తం ఎవరు ఈ దీనిలో మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. రేషన్ వెహికల్.
బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెళ్లి తిరిగి వస్తుండగా ప్రమాదవశాత్తు మరణించిన కార్యకర్త కుటుంబాన్ని మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలం తునికి మక్త గ్రామానికి చెందిన కనకయ్య వరంగల్లో నిర్వహించిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు వెళ్లి తిరిగి వస్తుండగా రోడ్డు ప్రమాదం జరిగి మరణించారు. దీంతో ఇవాళ బాధిత కుటుంబాన్ని పరామర్శించిన హరీష్ రావు ఐదు లక్షల ఆర్థిక సహాయం అందజేశారు. మాజీ సీఎం కేసీఆర్ ఆదేశంతోనే కార్యకర్త కుటుంబానికి ఆర్థిక సాయం చేశామని తెలిపారు. రాబోతున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని, ప్రతి కార్యకర్తకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఈ నేపథ్యంలో హరీష్ రావు తెలిపారు. జనగామ జిల్లా పాలకుర్తిలో రెండు రోజులుగా టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు విషయంలో బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ గా మారింది పరిస్థితి. రాత్రికి రాత్రే కాంగ్రెస్ నాయకులు గద్దె నిర్మాణం చేపట్టి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంతకుముందు రోజు విగ్రహం ఏర్పాటు కోసం పోసిన స్లాబ్ పిల్లర్స్ ను బీఆర్ఎస్ నాయకులు రెండుసార్లు కూల్చివేసి ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ నాయకులు ఎంటర్ అవడంతో ఒక ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ఇవాళ కూడా పాలకుర్తిలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన తెలిపే అవకాశం ఉందంటూ స్థానిక బీఆర్ఎస్ నేతలను ముందస్తుగా అరెస్ట్ చేశారు పోలీసులు. అలాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఏనుగుల రాకేష్ రెడ్డి పాలకుర్తికి వస్తున్నారనే సమాచారంతో హనుమకొండలోని తన నివాసంలోనే పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు రాజీవ్ చౌరస్తాలోని తెలంగాణ తల్లి విగ్రహం దగ్గర బలగాలను మోహరించారు పోలీసులు. ఖమ్మం జిల్లాలో మంత్రి తుమ్మల పర్యటించారు. ఖానాపురంలో నిర్మాణంలో ఉన్న మార్కెట్ యార్డును సంబంధించిన అధికారులతో కలిసి పరిశీలించారు. నిర్మాణం పనులు అసంపూర్తిగా ఉండడంతో అధికారులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పనులను త్వరగా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని తెలిపారు. నిర్మాణానికి సంబంధించిన నిధులు ప్రభుత్వం కేటాయించిందని, ఈ సీజన్లోపు మార్కెట్ అందుబాటులోకి రావాలని తెలిపారు.
హోల్సేల్ మార్కెట్కి అడుగుతున్నారు పండ్లకి. అయినా సరే కన్స్ట్రక్షన్ జరిగింది కాబట్టి ఆగ్రోస్ కింద ఉంది ఇది. ఆగ్రోస్ నుంచి కూడా ఇంకా కొద్దిగా స్థలం ఉంటే కూడా అది కూడా కావాలని అడుగుతున్నారు. అది నేను సెక్రటరీ గారికి చెప్పి వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేస్తాను. ఇది ఉపయోగంలోకి రావాలి ఇమీడియట్గా, ఎందుకంటే ఊరు బయట ఉంది, మంచి ప్లేస్ ఉంది, కన్స్ట్రక్షన్ అయిపోయింది కాబట్టి హోల్సేల్ మార్కెట్ వీళ్ళు జాగ్రత్తగా తీసుకొస్తే టౌన్ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ ఇక్కడ నుంచి వ్యాపారం జరిగేదానికి బాగుంటుంది. ఇమ్మీ
పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ నేపథ్యంలో ఇటీవల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అత్యంత ప్రతిష్టాత్మక పద్మశ్రీ పురస్కారం అందుకున్న మందకృష్ణ మాదిగను సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. అనంతరం శాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. సామాజిక న్యాయంతో పాటు ఎస్సీ వర్గీకరణలో ఆయన చేసిన కృషికి సీఎం కొనియాడారు. ఇరువురు నేతలు ఎస్సీ వర్గీకరణ ఉద్యమ ప్రస్థానంతో పాటు ఎంఆర్పీఎస్ చేపట్టినటువంటి ఉద్యమంలోని కీలక ఘట్టాలను, ఎదురైన సవాళ్లను, గత అనుభవాలను మందకృష్ణ మాదిగ సీఎం రేవంత్తో ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది.
ఏపీలో పదవ తరగతి పేపర్ రీవాల్యుయేషన్ పై వైసీపీ నేత బొత్స తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వ్యాఖ్యానించారు. విజయనగరం జిల్లాలో పర్యటించిన ఆయన రేషన్ బియ్యం పంపిణీ చేశారు. రాష్ట్రంలో విద్యా విధానాన్ని మంత్రి లోకేష్ సరికొత్త రీతిలో ముందుకు తీసుకెళ్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో చేరేందుకు ఇష్టపడుతున్నారని తెలిపారు. గత ప్రభుత్వంల కంటే కూటమి ప్రభుత్వంలోనే విద్యార్థులు ఉత్తీర్ణత రేటు పెరిగిందని చెప్పారు.
దాని సంగతి అన్నీ తెలుసు. గత సంవత్సరాల్లో ఎలాగది రీవాల్యుయేషన్ ఎన్ని వచ్చాయి, ఏ నెంబర్స్ వచ్చాయి, అవన్నీ కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో నలభై ఒక్క వేలు వచ్చాయి, రెండు వేల ఇరవై మూడులో అరవై ఒక్క వేలు వచ్చాయి, మరి ఈ రోజు అరవై ఆరు వేలు వచ్చాయి. గత ఆయన కూడా విద్యాశాఖ చేశారు, ఆయన కూడా దాని పరిస్థితి ఏంటో తెలియాలి, తెలుసుకోవాలి. తెలియకపోతే గతం చూసుకొని అక్కడ డిపార్ట్మెంట్లో గతంలో ఏం జరిగిందో కూడా ఆయన కూడా విశ్లేషణ చేసుకొని ఒక మాట ఇచ్చుంటే బాగుండేది. ఎటువంటి
తిరుమల దేవస్థానంపై జరుగుతున్న కుట్ర కోణం గురించి డీజీపీ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్లు టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. తిరుమల ప్రతిష్టను దిగజార్చేలా వైసీపీ వ్యవహరిస్తుందని ఆయన ఆరోపించారు. కుట్ర చేసిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని కోరారు. టీటీడీ గోశాలపై గోవుల మృతిపై అసత్య ప్రచారం చేశారని, తిరుమలపై ఒక వ్యక్తితో వైసీపీ నేతలే అన్యమత ప్రార్థనలు చేయించారని, ఇందుకు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారంటూ విమర్శించారు. క్యూ లైన్స్ లో సదుపాయాలు లేవని వైసీపీ నేత ఆందోళన చేస్తున్నారని, అలాగే వ్యవహరిస్తే కఠినంగా బుద్ధి చెబుతామని తెలిపారు భానుప్రకాష్.
ఎందుకంటే ఓటమి చెందిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత వారికి రాజకీయ నిరుద్యోగులుగా మిగిలిపోయారు వైసీపీ నాయకులు. రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం లేక ఇలా భగవంతుని అడ్డం పెట్టుకొని ఒక సెంటిమెంటల్ ఇష్యూని భక్తుల్లోకి తీసుకోబోయి ఇక్కడ భద్రత లేదు, ప్రభుత్వం సరిగ్గా చూసుకోవట్లేదని చెప్పి ఒక అబద్ధపు ప్రచారం తీసుకుపోతున్నారు. నేను డీజీపీ గారికి లెటర్ రాయడం జరిగింది. దీని వెనకాల ఉండే వ్యక్తులు ఐడెంటిఫై చేసి వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకునే దిశగా ముందుకు వెళ్లాలని చెప్పి నేను డీజీపీ గారిని కోరాను. లెటరు డీజీ ఇంటెలిజెన్స్ గారికి కూడా వారిద్దరికి నేను ఫార్వర్డ్ చేశాను. రాబో ధర్మకర్తల మండలి సమావేశంలో ఇలాంటి వ్యక్తుల మీద
కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. కార్యకర్తలతో కలిసి మునుగోడులోని శివరామ ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపి శివయ్యకు అభిషేకం చేశారు. అనంతరం క్యాంపు కార్యాలయంలో వేద పండితుల ఆశీర్వచనం తీసుకుని యూత్ కాంగ్రెస్ నేతలు నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు. కేంద్ర మంత్రి బండి సంజయ్పై కాంగ్రెస్ నేత సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇందిరాగాంధీ గురించి కనీస అవగాహన లేకుండా బండి సంజయ్ మాట్లాడుతున్నారంటూ ఫైర్ అయ్యారు. ఇందిరాగాంధీ పాలనలో యుద్ధంపై బీజేపీ పార్టీ వ్యవస్థాపకులకు వాజ్పేయి దుర్గామాత మహంకాళితో సంబోధించిన విషయాలను మర్చిపోయారా అంటూ ప్రశ్నించారు. బాధ్యత గల పదవిలో ఉన్న బండి సంజయ్ ప్రజలను రెచ్చగొట్టడం మానేసి కాంగ్రెస్ పార్టీ చరిత్ర తెలుసుకోవాలన్నారు.
టెన్త్, ఇంటర్, ఎంసెట్ పరీక్షల్లో ఉత్తమ ప్రతిభను కనబర్చిన విద్యార్థులకు బీఆర్ఎస్ ఫౌండేషన్ చైర్మన్ బూడిద రామరెడ్డి సత్కరించారు. ప్రైజ్ మనీతో పాటు మెమంటోస్ అందజేశారు. ప్రతి విద్యార్థి మెరుగైన జీవితం కోసం ఎంతో కష్టపడాలని ఈ సందర్భంగా రామరెడ్డి సూచించారు. మరోవైపు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మైదరాబాద్ డిఆర్ఓ వెంకటాచారి ఫెయిల్యూర్ అనే భవిష్యత్తుకు పునాది కావాలన్నారు. పరీక్షలో ఫెయిల్ అయినంత మాత్రాన జీవితంలో ఓడిపోయినట్టు కాదన్నారు. మొత్తం నూట ఇరవై మంది విద్యార్థులకు ప్రైజ్ మనీ ఇచ్చి ప్రోత్సహించారు.